Hello friends, Brahmamudi serial August 30 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజు గతం గుర్తొచ్చిందని తెలిసిన యామిని ఇంటికి వెళ్ళిపోయి కోపంతో ఇంట్లో అన్నీ పగలగొట్టి, కావ్య నన్ను కొట్టింది, నేను దాన్ని వదలను, ఆ కావ్యని అంతం చేసి నా భావం నేను దక్కించుకునేందుకు నేను నిద్రపోనని యామిని తన పేరెంట్స్ ముందు అంటూ ఉంటే వాళ్ళ నాన్నగారు మాత్రం బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తారు. అండ్ అలాగే రాజ్కి మధ్య గతంలో జరిగిన విషయం కూడా రాజు తెలుసుకుంటాడు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. యామిని ఇంటికి వచ్చి ఇంట్లో సైకోలాగా ప్రవర్తిస్తుంటే వాళ్ళ నాన్నగారు కోపంగా నోర్ము ఇంకనైనా బుద్ధి రావడం లేదా అంటాడు. దాంతో యామిని డాడ్ అని అయోమయంగా, ఆ డాడ్ని కాబట్టి నీ మంచి కోరి చెప్తున్నాను, నీకు అన్నవాళ్ళం కాబట్టి ఎన్ని రోజులు రాజు కోసం నువ్వు ఎన్ని పిచ్చి పనులు చేసినా భరించావు, సహించావు, తను నేను పెళ్లి చేసుకుంటాడు అని తను నీ జీవితంలోకి వస్తాడని నువ్వు మాకు చెప్తూ ఉంటే అది మా తప్పు అని తెలిసినా ఎక్కడో మూల నమ్మకం ఉండేది, కానీ ఆ నమ్మకం ఈ రోజుతో పోయింది. ఆ రాజ్ కావ్య సొంతమేనని నీకు అర్థమైపోయింది. వాళ్ళు విడదీస్తే విడిపోయే బంధం కదా తాళి బంధం, రాజుని మర్చిపోయి మళ్ళీ కొత్త జీవితాన్ని మొదలుపెట్టి అంటాడు రఘునందన్ గారు. లేదు డాడీ, అది నా వల్ల కాదు, నేను మర్చిపోలేను, అవసరమైతే రాజు కోసం చచ్చిపోతాను, నాకు రాజు కావాలి, తనను వెనక్కి తీసుకురండి ప్లీజ్ డాడీ అని యామిని ఏడుస్తూ ఉంటుంది. చూడు యామిని, ఒక తండ్రిగా కూతురు ఏది అడిగినా ఇవ్వాలని నాకు ఉంటుంది, నువ్వు అడిగేది వస్తువు అయితే ఎంత ఖర్చు అయినా పెట్టగలను, కానీ నువ్వు అడిగింది ఒక మనిషి ప్రేమ, దాన్ని డబ్బుతో కొనలేవు. ఇప్పటికైనా వాస్తవంలోకి రా, నిజాన్ని గ్రహించు. నువ్వు పుట్టినప్పుడు ఏడ్చి మమ్మల్ని ఆనందపెట్టావు, ఇప్పుడు మమ్మల్ని ఏడిపించి నువ్వు ఆనందపడతాను అంటే నీ ఇష్టం అనేసి ఆయన చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మగారు కూడా మౌనంగా అక్కడే ఉంటుంది. యామిని మాత్రం రగిలిపోతూ ఉంటుంది. వాళ్ళ నాన్నగారి మాటలు కట్టుబడి ఆగేలా లేదు. అంతా ఇంకా వాళ్ళది అయిపోయింది కదా. ఇటు పక్క అందరూ రాజ్ ఫ్యామిలీ అందరూ డాక్టర్తో మాట్లాడడానికి వస్తారు. ఇప్పుడు చెప్పండి డాక్టర్, మా వాడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడని ఆరా తీస్తారు. దాంతో డాక్టర్, చూడండి, సాధారణంగా ఇలాంటి కండిషన్లో ఉన్న పేషెంట్స్ గతాన్ని మర్చిపోయి నార్మల్గా జీవితాన్ని నడిపిస్తూ ఉంటారు. ఏదైనా షాక్ వల్ల మళ్ళీ గతం గుర్తొచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడైతే గతం మర్చిపోయారో అక్కడి నుంచి వాళ్ళ జీవితం ప్రారంభమైనట్లు అనిపిస్తుంది. ఆ రోజు శ్రీశైలం వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ రోజే ఈ రోజు అనుకుంటున్నాడు, మధ్యలో విషయాలు ఏమీ తనకు గుర్తులేవు అని అంటాడనమాట డాక్టర్. ఇంకా నుంచి రాజు మీ అబ్బాయిలను నార్మల్గా ఉంటాడు, తనకు చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ గుర్తుంటాయి, కాకపోతే యాక్సిడెంట్ తర్వాత తన గతం మర్చిపోయాడన్న ఒక్క సంఘటనే గుర్తుండదు, అంతకుమించి ఎలాంటి సమస్య లేదంటాడు డాక్టర్. ఆ దరిద్రాన్ని గుర్తుపెట్టుకోవాలని మేము కూడా అనుకోవడం లేదు డాక్టర్, చాలా మంచి వార్త చెప్పారంటుంది ఇందిరాదేవి గారు సంతోషంగా. ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు తెగ రగిలిపోతారు. ఏంటి మీరు డబ్బు కోసం కట్టుకథలు చెప్తున్నారంటే మేము అలాంటి వాళ్ళం కాదంటాడు అనమాట డాక్టర్. అయితే మా అబ్బాయిని ఎప్పుడు పంపిస్తారంటే ఈరోజు డిశ్చార్జ్ చేస్తాను, కానీ తను స్ట్రెస్ తీసుకోకుండా చూసుకోండి చాలు అని డాక్టర్ చెప్పడంతో రాజుని ఇంటికి తీసుకెళ్తారు. ఇంకా ఇంటికి తీసుకెళ్లే ముందు కావ్యను రాజు దగ్గరికి పంపిస్తారు. రాజు నిన్ను పిలుస్తున్నాడు, వెళ్ళి మాట్లాడిపో అని చెప్పి. అక్కడ కావ్య రాజు ముందుకు వెళ్ళేసరికి రాజు ఆనందంగా కావ్యను చూసి, నువ్వు ఇందాక నువ్వు ఇందాక నేను కళ్ళు తెరిచే ముందు ఎందుకు లేవు అంటాడు. ఈయనకు గతంతో పాటు మొండితనం కూడా తిరిగి వచ్చినట్లుందని మనసులో అనుకుంటుంది కావ్య. రాజు ఎమోషనల్గా మనకి యాక్సిడెంట్ అయిన క్షణం నేనేం కోరుకున్నానో తెలుసా, నీకేం కాకూడదు అని నేనంటూ బతికితే నీతో కలిసి బతకాలని, నేను కళ్ళు తెరిచేసరికి నువ్వు నా ముందు ఉండాలని అంటాడు. ఉన్నాను కదా, ఏం ఆలోచించకండి, నేను మీతోనే ఉంటాను అనేసి కావ్య రాజు చేతిని పట్టుకుని ప్రేమగా సత్య చెప్తుంది. ఇంకా తర్వాత ఇంట్లో సీతారామి గారు చాలా సంతోషంగా స్వప్నతో హారతి తెప్పిస్తాడు. రాజు గతం గుర్తురావడం మామూలు విషయమా అంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక స్వప్న రాజు స్వాగతం పలుకుతుంది. ఇంక ఇంటికి వచ్చి కూర్చున్న తర్వాత రాజుతో సీతారామయ్య గారు, మనోడా ఇప్పుడు నా ప్రాణం నిలబడిందిరా అంటాడు ఆనందంగా. Don't worry తాతయ్య, నేను వచ్చేసానుగా అంటాడు రాజు నవ్వుతూ. ఇక అందరూ సంతోషంగా ఉన్న క్షణంలో కావ్యకి ఏడుపు వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక సెటైర్లు వేసుకున్న తర్వాత కావ్య వెళ్ళిపోతుంది. కావ్యాలు ఎందుకు వెళ్ళిపోయిందని ఆరా తీస్తారు. దాంతో ఇంతకాలం కావ్య చాలా బాధపడిందని అపర్ణాదేవి, ఇందిరాదేవి చెప్తుంటారు. అయితే ధాన్యం నోరు జారి బాధపడ్డ సంగతి తర్వాత కట్టుకున్న వాడే అవమానించి బాధ పెడితే అది మామూలు విషయం మరి అనుమానించడం, అందుకే కళావతి అలా ఏడుస్తూ ఉంటుంది. దాంతో అనుమానం ఏంటని నేను కళావతిని అనుమానించానా అని అదే విషయం గురించి గట్టిగా పట్టుకుని ఆరా తీస్తాడు రాజు. దాంతో అపర్ణాదేవి నిజం చెప్తే తను తట్టుకొని ఆవేశపడకుండా ఉండగలను అంటే నిజం చెప్తాను, కానీ ఫస్ట్ చెప్పకుండా కవర్ చేస్తే రాజు వినడనమాట. లేదు ఆవేశపడకుండా ఉంటాను అంటే చెప్తాను అంటే చెప్పమ్మా అంటాడు రాజు. దాంతో అపర్ణాదేవి నిజం చెప్పడం మొదలు పెడుతుంది. తీసాడు యాక్సిడెంట్ తర్వాత నువ్వు మాకు దొరకలేదు, మేమందరం నువ్వు చనిపోయావని అనుకున్నాం. కళావతి మాత్రం నువ్వు చనిపోయావంటే నమ్మలేదు, తన నమ్మకమే నిజమైంది. నువ్వు యామిని ఇంట్లో రామ్గా ఉంటున్నావని మాకు అందరికీ తెలిసింది, మమ్మల్ని గుర్తుపట్టకపోయినా ఆ దేవుడు వేసిన మీ బ్రహ్మముడి కారణంగా కళావతినే నువ్వు ప్రేమించావు, తననే పెళ్లి చేసుకోవాలని తప్పించావు. అప్పుడే ఈ కావ్య తల్లి కాపుతున్న సంగతి తెలుసా అని అవమానించావు అంటూ మొత్తం చెప్తుంది. నువ్వు ఎంత నిందేసినా తను భరించింది, అంత గొప్ప భార్య దొరకడం నీ అదృష్టం. దాంతో రాజు ఒక క్షణం కూడా ఆగకుండా కావ్య దగ్గరికి వెళ్తాడు. అయితే రాజుకి ఎక్కడ యామిని చేసిన కుట్రల గురించి ఫస్ట్ చెప్పలేదు, కావ్య గొప్పతనం గురించి చెప్పింది అపర్ణాదేవి. ఇంకో పక్క రాజు కావ్య గదిలోకి వెళ్ళి ఎమోషనల్గా ఒక మనిషిని ప్రేమించేంత గొప్పగా ప్రేమించవచ్చా అంటూ ఉంటే కావ్య ఇంకా రాజు దగ్గరికి వచ్చి హత్తుకోవడం, ఏడవడం ఇంకా అంతా జరుగుతూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో కావ్య వెళ్తుంటే నువ్వు నడవకూడదు, నేను ఎత్తుకొని తీసుకెళ్తా అంటాడు. ఇదే జరిగింది ఈరోజు ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసిన thank you so much for watching.